God asks you to pray in the morning.
ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను ప్రార్థించమని చెప్పినప్పుడు నువ్వు కేవలము నిర్లక్ష్యపరుస్తున్నావు.
You are just neglecting. No use of coming as ordinary believer into the presence of God.
ఒక సామాన్య దేవుని సన్నిధిలోనికి ఒక సామాన్య విశ్వాసి వలె వస్తే ప్రయోజనం ఉండదు.
You must be in contact with God.
నీవు దేవునితో సహవాసం కలిగి ఉండాలి.
If you lose contact with God,
కానీ దేవునితో సహవాసం నువ్వు కోల్పోతే
then also you will think that you are all right.
అప్పటికి కూడా ఇంకా నేను బాగానే ఉన్నాను అని నువ్వు తలస్తూ ఉంటావు.
You will be praying a nominal prayer
ఒక నామకార్థమైన ప్రార్థన ప్రార్థిస్తావు,
without any connection with God.
దేవునితో ఎలాంటి సంబంధం లేకుండా.
Many people pray, but they don't read the Word of God, study the Word of God.
చాలామంది ప్రార్థన చేస్తారు, కానీ దేవుని వాక్యాన్ని సరిగ్గా చదవరు.
Your prayer and also studying the Word of God, it must be in the same ratio.
మరి నీ ప్రార్థన అదే రీతిగా నీ యొక్క వాక్య ధ్యానము అనేది అది సమతలంగా ఉండాలి.
If you pray 1 hour,
ఒకవేళ నువ్వు ఒక గంట ప్రార్థించినట్లయితే,
if you don't study the Word of God,
దేవుని వాక్యం మాత్రం చదవనట్టయితే అప్పుడు నువ్వు పడిపోయే పరిస్థితికి వెళ్తావు.
then you will fall. Only with the help of the Word of God,
కేవలం దేవుని వాక్య సహాయంతో మాత్రమే దేవుడు నిన్ను బలపరచగలుగుతాడు.
God strengthens you. You are praying and reading the Word of God must be in the same ratio.
నీ ప్రార్థన, నీ వాక్య ధ్యానము అనేది అది సరి అయిన రీతిగా ఏకరీతిగా ఉండాలి.
Sometimes you can pray the Word of God also.
కొన్ని మార్లు వాక్యమునే నువ్వు ప్రార్థించవచ్చు.
When you read the Word of God, when God touches you in anything,
నీవు దేవుని వాక్యం చదివినప్పుడు దేవుడు ఏ విషయంలోనైనా నీకు దర్శిస్తూ లేదా ముట్టినప్పుడు,
when you think that you have lost the spirit of prayer,
ప్రార్థనాత్మ నేను కోల్పోయానని తలంచినా కానీ
you stop and repent for that.
నీవు ఆగి ఆ విషయమై పశ్చాత్తాపడు.
Your life must be on par with the Word of God.
నీ జీవితం అనేది దేవుని వాక్యపు శక్తితో ఉండాలి.
Because the Word of God says it is a lamp unto your feet.
ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, అది నీ పాదములకు దీపము వంటిది అని.
Where you are falling, it will show you.
నీవు ఎక్కడ పడిపోయావో అది నీకు చూపిస్తుంది.
You confess it.
ఆ విషయమై నువ్వు ఒప్పుకో, దేవునితో సరి చేసుకో.
Get right with God. Then only you can continue in your prayer life.
అప్పుడు మాత్రమే నీ యొక్క ప్రార్థన జీవితంలో కొనసాగగలుగుతావు.
If you don't have that real life, how you should spend in the presence of God?
దేవుని సన్నిధిలో ఎలా గడపాలి అనే నిజమైన వెలుగు నీకు లేకపోతే నీ భక్తి వ్యర్థమే.
Your religion is waste. You are not able to pray.
నీవు ప్రార్థించలేకపోతావు.
because of some sin in you.
నీలో ఉన్న ఏదో ఒక పాపమును బట్టి ప్రార్థించలేకపోతావు.
You are hiding some sin in your heart.
ఏదో నీ హృదయంలో ఏదో పాపమును దాచిపెడుతూ ఉన్నావు.
Even because there is sin in your heart,
నీ హృదయములో పాపమున్న కారణంగా
you are not able to pray individually.
నీవు వ్యక్తిగతంగా ప్రార్థన చేయలేకపోతున్నావు.
You get up and again come in contact with God.
కాబట్టి లేచి తిరిగి దేవునితో సంబంధంలోనికి రా.
Why you are not getting the spirit of prayer?
ఎందుకు ప్రార్థనాత్మను పొందుకోలేకపోతున్నావు?
First Thessalonica, 5th chapter and verse 17.
మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయము 17వ వచనము.
Pray without ceasing.
ఎడతెగక ప్రార్థన చేయుడి.
Yeah, we are not praying properly.
మనం సరిగ్గా ప్రార్థించట్లేదు.
You examine your heart.
నువ్వు నీ హృదయాన్ని పరీక్షించుకో.
What sin is reigning in your heart?
ఏ పాపము నిన్ను ఏలుబడి చేస్తూ ఉంది?
What sin you are loving?
ఏ పాపమును నువ్వు ప్రేమిస్తున్నావు?
Ask God, Lord, I don't want this sin to trouble me.
ప్రభువా, ఈ పాపము నన్ను కలవరపరచుట నాకెంత మాత్రం ఇష్టం లేదు.
Ephesians 5th chapter
ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము
and verse 18.
18వ వచనము. మరియు మద్యముతో మత్తులయ్యుండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి.
Yeah, you must ask the Lord to send Holy Spirit upon you.
నీ మీదికి పరిశుద్ధాత్మను పంపించమని దేవుణ్ణి అడగాలి నువ్వు.
Jesus himself said,
యేసుక్రీస్తు తానే చెప్పారు,
if you ask, the Heavenly Father will certainly send the Holy Spirit upon you.
మీరు అడిగినట్లయితే పరలోకమందున మీ తండ్రి నిశ్చయముగా పరిశుద్ధాత్మను మీ మీదికి పంపుతాడు అని.
With the help of the Holy Spirit,
పరిశుద్ధాత్మ సహాయంతో మనము పైకి లేవగలుగుతాము.
you can rise up. You can get up from your place where you are lying.
నీవు పడి ఉన్న స్థలము నుండి నువ్వు పైకి లేవనెత్తబడగలుగుతావు.
But you don't want to humble yourself.
కానీ నీవు నిన్ను నీవు తగ్గించుకోవడం అనుకోవట్లేదు.
You don't want to confess your sin.
నీ పాపమును ఒప్పుకోవాలనుకోవడం లేదు.
Some people, they don't want to obey the servants of God.
కొంతమంది దేవుని సేవకులకు విధేయత చూయించాలనుకోరు.
The book of Hebrews and 13th chapter
హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము
and verse 17.
17వ వచనం చూసినట్టయితే,
Obey them that have the rule over you and submit yourself, for they watch over your souls, as they that must give account, that they must do it with joy and not with grief, for that is unprofitable for you.
మీ పైని నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్ప చెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయిచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందంతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి.
Yeah, Many people, they don't want to obey fully.
చాలామంది పూర్తిగా లోబడి ఉండాలి అని ఆశపడరు.
Half obedience is disobedience.
సగం విధేయత అనేది అది అవిధేయతే.
Many people, they think we are obeying, but that is not complete obedience.
చాలామంది మేము విధేయత చూపిస్తున్నాం అనుకుంటారు, కానీ అది పూర్తి విధేయతగా ఉండదు.
They say we are obeying what you are saying,
మేము మీరు చెప్పిందల్లా వింటున్నాము కదా అంటారు.
but they do not set aside the fleshly living.
అయితే వారి శరీరానుసారమైన జీవితమును మాత్రం పక్కకు పెట్టలేకపోతారు.
Set aside your flesh.
మరి నీ శరీరమును పక్కన పెట్టు.
And God wants to give vision to you.
దేవుడు నీకు దర్శనాన్ని ఇవ్వాలి అనుకుంటున్నాడు.
And receive the vision that God gives you.
దేవుడిచ్చేటువంటి దర్శనాన్ని పొందుకో.
King David desired to build an altar
రాజైన దావీదు బలిపీఠం కట్టాలి అని ఆశపడ్డాడు.
to sacrifice unto the Lord.
దేవునికి బలులను అర్పించాలి అనుకున్నాడు.
He needed forgiveness
అతనికి క్షమాపణ అవసరమై ఉన్నది.
for the sin of rebellion.
అతను చేసిన తిరుగుబాటు విషయమై క్షమాపణ అవసరము.
Because of the sin of David, God sent judgment.
దావీదు చేసిన తప్పును బట్టి దేవుడు తీర్పును పంపించాడు.
I do not know what judgment you are going to get.
మరి నీవు ఏ తీర్పును పొందుకోబోతున్నావో నాకు తెలియదు.